Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక కీర్తన పాడుకుందాం. సింహపు పిల్లలు ఆకలిగొనును యెహోవా సహాయుడందరికీ. సింహపు పిల్లలు ఆకలిగొనును యెహోవా సహాయుడందరికీ. ఇహమందున ఏ మేలు కొదువ యుండదు, ఆహా ఏమందు నీ విశ్వాసతన్. ఇహమందున ఏ మేలు కొదువ యుండదు, ఆహా ఏమందు నీ విశ్వాసతన్. ఆనందముగా యెహోవాని కృపలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. ఆనందముగా యెహోవాని కృపలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. పర్వతంబులు పారిపోయినాను ఉర్విలో మార్పు కలిగినాను. పర్వతంబులు పారిపోయినాను ఉర్విలో మార్పు కలిగినాను. తరుణములు విరోధముగా పైలేచిన స్మరించేదాని విశ్వాసతన్. తరుణములు విరోధముగా పైలేచిన స్మరించేదా నీ విశ్వాసతన్. ఆనందముగా యెహోవాని కృపలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథంలో నుండి ఎనభై ఒకటో కీర్తన ఒకటో వచనం. మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి. ప్రియమైన దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి ఈ వాక్యము యూదుల పండుగలతో పెనవేసుకున్న సాంప్రదాయ బద్ధమైన పండుగలలో గుడారాల పండుగ ఒకటి. ఈ గుడారాల పండుగలలో పాడుకునేటువంటి ఈ చక్కని గీతం కనుక వారు దేవుడు చేసిన మేళ్ళన్నింటినీ దృష్టిలో పెట్టుకొని, ఆయన మంచితనాన్ని దృష్టిలో పెట్టుకొని ఇశ్రాయేల్ ప్రజలందరూ ఈ గుడారాల పండుగలో దేవుని ఆరాధించేవారు, ఆయన స్తుతించి మహిమపరిచేవారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ దినము దేవుడు మనకిచ్చిన ఈ ఒక వాగ్దానపు వాక్యం మన జీవితంలో దేవుడు చేసిన మేళ్ళు ఎన్నో ఉన్నాయి కదా. ఆయన మంచితనాన్ని బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన కనికరాన్ని బట్టి మనం కూడా ఇశ్రాయేల్ ప్రజల వలనే ఒక చక్కని పాటతో, స్తుతి గీతాలతో, ఉత్సాహ ధ్వనితో మనము దేవుని ఆనందగానం చేయాలి. ఆ విధంగా దేవుడు మనల్ని ముందుకు నడిపించి ఆయన మహిమ పొందునుగాక. ఈ దినమంతా దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం కొరకు మీరు మాకు ఇచ్చినటువంటి వాగ్దానపు వాక్యాన్ని బట్టి వందనాలు. నీ వాక్యపు వెలుగులో ఈ దినమంతా మమ్మల్ని నడిపించండి. రాత్రంతా కాపాడి మరి ఒక దినాన్ని మీరు మాకు ఇచ్చినందుకై స్తోత్రం. ఈ వేకువజామున నీ నామ సంకీర్తన చేయడానికి మీరు ఇచ్చినటువంటి జీవాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. మా అవసరాలు అక్కరలు తీర్చండి. మా చింత యావత్తు నీ మీద వేస్తున్నాం ప్రభువా. దేని గురించి చింత పడొద్దని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. అయినా ప్రభువా, అడుగుడు ఇయ్యబడును, వెదకుడు దొరుకును, తట్టు ప్రతివానికి తీయబడునని నీ వాక్యము మత్తయి సువార్త ఏడు ఏడులో తెలియజేయబడింది కనుక ప్రభువా అడుగుచున్నాం తండ్రి, నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. వారి అవసరాల అక్కరలు తీర్చండి. వారి కుటుంబాలను కాపాడండి. శత్రువు వారిని ముట్టకుండా, వారి బిడ్డలని, వారి కుటుంబాలని నాయన ముట్టకుండా మీ కృపను చూపించి నడిపించమని, నీ కొరకు బలమైనటువంటి కుటుంబాలుగా నిలబెట్టుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.